Rajanna Sirisilla జిల్లాలో తాను పోలీస్ ఏం చేసినా చెల్లుతుందనే అహంకారంతో 2 town ASI fake document tampering చేసి మైనర్ బాలికను మేజర్గా చిత్రీకరించి కేసు నమోదు చేసిన ఘటన చోటు చేసుకుంది. పెద్దపల్లి జిల్లా సంచార జాతులకు చెందిన కోట ఎల్లమ్మ, కోట సమ్మక్క వారి బంధువులు కొన్ని నెలల క్రితం వేములవాడ పట్టణం తిప్పాపురం ఎల్లమ్మ గుడి సమీపంలో గుడిసెలు వేసుకుని జీవనం కొనసాగిస్తున్నారు. ఓ వ్యక్తి తన షాపులో ఇనుప సామాను దొంగిలించారని ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు ముగ్గురు మహిళలను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. ముగ్గురు మహిళల్లో ఒకరు మైనర్ బాలిక కావడంతో మైనర్ బాలిక పేరు తొలగించేందుకు ఏఎస్ఐ బాధితుల నుండి 10,000 లంచం డిమాండ్ చేశారు. డబ్బులు ఇవ్వకపోవడంతో బాధితులపై ఏఎస్ఐ కక్ష కట్టారని వారు వాపోయారు.